ఎక్కువ టైం అవసరం లేదు, పది నిమిషాలు రెండు విషయాలు. ప్రతి మనుషుడు తన పూర్వకర్మ యొక్క ఫలం అనుభవిస్తాడని అందరికీ తెలిసిన విషయమే. పూర్వజన్మ కర్మ ఎంతో ఉంటుంది, దాని ఫలాలు అనుభవిస్తూ ఉంటాడు మనుషుడు. కానీ అది ఒకటే కాదు, దాంతోపాటు అంతకన్నా ప్రబలమైనవి కొన్ని అనుభవాలు మనుషుడు అనుభవిస్తూ ఉంటాడు. అది ఏమిటంటే దేశం, సమాజం, ప్రపంచం మొత్తానికి వచ్చేటువంటి సుఖాలు, ఆపదలు, అందులో వాడు ప్రతి మనుషుడు కూడా తన భాగం తను తీసుకుంటూ ఉంటాడు. భూకంపం వచ్చినా, తుఫాన్లు వచ్చినా అది ఎవడి వ్యక్తిగ ఏ వ్యక్తి యొక్క పూర్వజన్మ కర్మ కాదు అది. అందులో చాలా పుణ్యాత్ముడు దెబ్బతినొచ్చు, ఎంత పుణ్యమైనా వాడిని కాపాడలేకపోవచ్చు. సమాజానికి, దేశానికి వచ్చే ఆపదలు మనుషుడు తప్పించుకోలేడు. అయితే దానికి ఏం చేశారు పెద్దలు అంటే, నిజానికి భగవంతుణ్ణి ప్రార్థించి అశుభం పోగొట్టిన శుభం కావాలనుకునే ప్రతివాడు కూడా తన వ్యక్తిగతమైనటువంటి కర్మనాశనం కోసం చేసే ఆరాధన కంటే కూడా దేశక్షేమం కోసం చేసేటువంటి ఆరాధనకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు మనవాళ్ళు. అందుకనే దేవాలయాలు, అనేక పర్వదినాలు, మహాశివరాత్రి, ఉగాది మొదలైన అనేక పర్వదినాలలో దేవతారాధన విధిగా చేస్తూ అది లోకక్షేమం కోసం ధారపోశారు. ఆ తర్వాతనే మనిషి తన యొక్క కర్మలో శుభం శుభాన్ని పొందగలుగుతాడు. చూస్తున్న ఆపదలు రెండు వరల్డ్ వార్స్ వచ్చాయి కిందటి శతాబ్దంలో. అందరి జాతకాల్లో దోషం ఉందా? లేదు, ప్రపంచానికి వచ్చిన ఆపద అది. అయితే అక్కడ మనుషులు తన అహంకారంతో, తమ దురహంకారంతో తెచ్చిపెట్టుకున్న ఆపద అది. లక్షల మంది కష్టపడ్డారు, పోయినారు. అలాంటి దుష్ట స్వభావం మనుషుల్లోకి రావడం, దానివల్ల లోకమంతా కష్టపడ్డం, అదెందుకు జరుగుతుంది అంటే అది సామూహికంగా ప్రజలందరూ చేసిన పాపం వల్లనే వస్తుందని చెప్తున్నారు. అనేక మంది అనేక పాపాలు చేసినటువంటి పూర్వజన్మ పాపం ఉండగా దానికి విడివిడిగా ఒక్కొక్కడు అను అనుభవించడం కాక ఎవడో ఒకడు రాక్షస ప్రవృత్తి కలిగిన వాడు యుద్ధము, లోకాన్ని కంటకంతో కంటకుడై బాధ పెట్టడం, హత్యలు చేయడం, ఇవన్నీ కూడా అది కూడా సామూహికంగా మనుషులు చేసిన పాపం వల్లే వస్తాయంటున్నారు. అందుకని కొన్ని కొన్ని పర పర్వదినాలలో లోకక్షేమం కోసం, అందరి క్షేమం కోసం, ఏ ఒక్కరి గోత్రము కాదు, ఎవరి పేరు కాదు, ఏ సంసారము కాదు, లోకక్షేమం కోసం భగవంతుని ఆరాధించడం మన కర్తవ్యం. మహాలింగార్చన అంటూ ఒకటి ఇవాళ యథాశక్తిగా చాలా స్వల్పమైందే చేశాం. ప్రతి పర్వదినం నాడు ఏదో ఒక విధమైన ఈశ్వరారాధన జరగడం మనందరికీ అవసరం. చాలా గొప్ప జాతకులు ఉన్నారు, మాకేం పర్వాలేదు, మా ఇంట్లో అంతా జాతకాలు గొప్పగా ఉన్నాయంటే అది ఎందుకు పనికిరాదు. సామూహికమైన ఆపద వచ్చినప్పుడు దానికి ఒక లెక్క ఏమిటి? తుఫాను వచ్చినా లేకపోతే సముద్రం పొంగి వచ్చినా ఊళ్ళే లెక్క ఉండదు. ఎవడిల్లు నా ఇల్లు నేను చాలా మంచి జాతకంతో వాస్తుగా బాగా కట్టుకున్నాను, వాస్తు శుద్ధిగాను నిలబడుతుంది. ఆ సముద్రం వచ్చితే ఏమైంది వీడి కర్మ, ఎందుకు పనికిరాదు పుణ్యం. అందుకని సామూహికంగా దేవతలను ఆరాధన చేయడమే భారతీయ సంప్రదాయం. ప్రతి పండక్కి, ప్రతి పర్వానికి అన్ని క్షేత్రాల్లోనూ తన ఇంట్లోనూ తన మిత్రులతోనూ బంధువులతోనూ అందరూ కలిసి సామూహికంగా ఏదైనా ఒక యజ్ఞం క్రతువులు చేసుకోవడం చేతనే దేశక్షేమం, అందులో మన క్షేమం. అది ఎలా ఉంటుంది. అది క్షేత్రాల్లో చాలామంది పెడుతున్నారు, దేవాలయాలకు పెడుతున్నారు, తమ తమ గోత్రనామాలతో చెప్పుకుని చేయిస్తున్నారు. కానీ ఆ క్షేత్రాల్లో జరగవలసిన లోకక్షేమకరమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, జరగటం లేదు. అందుకని దేశానికి అనేక ఆపదలు వస్తున్నాయి. అందులో మంచివాళ్ళు చాలా కష్టపడుతున్నారు. కుంభాభిషేకం అన్నారు, పన్నెండేళ్లకు ఒకమారు ప్రతి ఆలయానికి చేయాలి, అది చేయలేదు. శ్రీశైలం శ్రీశైలం వంటి గొప్ప మహాక్షేత్రానికి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు కుంభాభిషేకం జరగలేదు. నేను వెళ్ళి అడిగితే ఏమో ఎప్పుడైందో తెలియటం లేదండి, కాలేదు. అది దేశానికి అరిష్టం. దేశక్షేమకరమైనటువంటి కార్యక్రమం జరగకపోవడం మనకి పెద్ద లోటు. మనుషులు ప్రతివాడు తను తను కాపాడుకోవడానికి నిత్యం త్రికాల సంధ్యావందనం చేస్తేనే చాలు, ఓ హనుమాన్ చాలీసా ప్రార్థనతో చేసుకుంటే తన కర్మ, తన యొక్క మనుగడ, తన జీవితంలో పూర్వపుణ్యం కర్మ ఏపాటిది అణుమాత్రం కూడా కాదు. అది ఒక మనిషికి క్షేమం రావడం చాలా సులభం, కానీ దేశక్షేమం చాలా ముఖ్యం. పర్వాలు అనేక పండుగలలో అవి సమాజ దేశక్షేమం కోసం చేయాలి. ఇందులో మళ్ళీ ఉంది ఈ క్షేమం అనేది లౌకికమైన భౌతికమైన క్షేమమా? తుఫాన్లు రాకుండా, వర్షాలు టైంకి వచ్చి, భూకంపాలు లేకుండా ఉండడం అంతే సరిపోతుందా? అన్నిటికంటే ముఖ్యమైనది మనిషికి బుద్ధిలో కలిగే ఆపదలు, దుర్బుద్ధి, అజ్ఞానం, కామక్రోధాలు. భగవంతుడిని సామూహికమైన క్షేమం కోసం ఆరాధన చేసినప్పుడు మా అందరికీ కూడా సత్వగుణ ప్రధానమైన మంచి బుద్ధినియ్యి, మాలో అహంకార మమకారాల వల్ల లోకకంటకులయ్యేటటువంటి పరిస్థితి మేము మాకు జరగకూడదు, మా అందరినీ సద్బుద్ధితో నడిపించమని. అది మూడోది. ఈ విధంగా ఎప్పుడైతే ఇంట్లో తను దేవతార్చన చేసుకుంటూ లోకక్షేమం కోసం కూడా చేస్తూ ఉంటాడో, కనీసం ఆ వ్యక్తి యొక్క పరిధి తన పెద్ద కుటుంబం ఉంటే వాళ్ళకైనా అది కనీసం క్షేమాన్ని ఇస్తుంది.
దశలు ఎప్పుడు మారుతూ ఉంటాయి. ఏలినాటి శని అంటాం, అష్టమ రాహు అంటాం. దేశక్షేమం బాగా ఉన్న కాలంలో అష్టమ రాహు వాళ్ళు ఏలినాటి శని ఎవరిని ఎక్కువ బాధించలేదు. అంటే రామాయణం ఉంది. రామాయణ కాలంలో ఎవరు చెడ్డ జాతకంలో ఎవరు లేరా? అయినా రాముడు పరిపాలనలో దక్షత, ధార్మికత, దేవతలందరూ ఆమోదించేటటువంటి జీవన ప్రమాణాలు వాళ్ళు పెట్టుకున్నారు. అందుకని అంతో ఇంత పాపం చేసిన వాడు కూడా చాలా చిన్న శిక్షతో సుఖంగానే ఉండేవాడు.